హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, బంగాళాఖాతంలో విఫా తుఫాన్, ఏపీలో హై అలర్ట్. విఫా తుఫాన్ అయితే తీరం దాటిందండి, బాగా బలపడింది. సో ఏపీలో అయితే కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అయితే తెలియజేస్తుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ఏపీలో ప్రజలకు అలర్ట్. మరో 24 గంటల్లో ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. చైనా హాంకాంగ్లో బీభత్సం సృష్టించిన తుఫాన్ చైనా హాంకాంగ్లో బీభత్సం సృష్టించిన విఫా తుఫాన్ బంగాళాఖాతంలోకి ప్రవేశించిందని పేర్కొంది. తుఫాన్ కారణంగా రాబోయే 3 రోజుల పాటు ఏపీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. ఉత్తర బంగాళాఖాతంలో మరో 24 గంటల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. విఫా తుఫాన్ చైనా హాంకాంగ్ ప్రాంతాల్లో బీభత్సం సృష్టించింది. అది తీరం దాటి బంగాళాఖాతంలోకి ప్రవేశించిన నేపథ్యంలో ప్రస్తుతం తుఫాన్గా రూపాంతరం చెందింది. ఈ అల్పపీడనం క్రమేపీ బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఈ క్రమంలో వచ్చే 3 రోజులు ఏపీలో విస్తారంగా వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం తీరం వెంబడి గంటకు 60 కిలోమీటర్ల గరిష్ట వేగంతో గాల్పులు వీస్తాయని తెలిపారు. మత్స్యకారులు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. గత 24 గంటల్లో గుంటూరు, మాచర్ల, నర్సీపట్నంలో 7 సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైందని అధికారులు పేర్కొన్నారు. తాజాగా చైనా, హాంకాంగ్, దక్షిణ కొరియాలో విపా తుఫాన్ బీభత్సం సృష్టించింది. తుఫాన్ దాటికి అక్కడి వందలాది భవనాలు ధ్వంసమయ్యాయి. గంటకు 150 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచాయి. హాంకాంగ్లో 400 విమానాలు రద్దయ్యాయి. తుఫాన్ బీభత్సానికి దక్షిణ కొరియాలో 17 మంది మృతి చెందారు. భారీ వర్షాలతో 400కు పైగా భవనాలు దెబ్బతిన్నాయి. వాతావరణ శాఖ అయితే కనుక ఏపీని అయితే హెచ్చరించిందండి, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మత్స్యకారులు, రైతులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి అయితే సూచిస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.